ఈ చెట్లు కన్ఫామ్గా తీసేయాల్సి వచ్చే స్టేజ్లో ఉన్నాయన్నమాట. ఇంకా ఈ ఎరుకులు కొట్టేసింది, తీసేయాలి అనుకున్నప్పుడే అడ్వర్టైజ్మెంట్ చూసాను అనమాట. GramaBazaar ఫోటోలు పెట్టి నేను సరుకు మెటీరియల్ తెప్పించుకోవడం జరిగింది. పదహైదు రోజులకే రిజల్ట్ కనిపించాయి. పదహైదు రోజులు కనిపించిన తర్వాత మళ్ళీ అన్ని చెట్లకు ఒకసారి ప్రోడక్ట్ తెప్పించాం.
దీని తర్వాత బలం కోసం ఏమైనా ఇచ్చారా?
గోత్ ఫీట్ ఇచ్చారు. అది డ్రిప్ ద్వారా వాడాం. ఇప్పుడు కరెక్ట్గా పదో నెలలు వస్తే నాలుగో సంవత్సరం పడతాయి. ఏం చెప్పునా ఇదే అవుతుంది. బెంగి తెగులు వస్తుంది. బెంగి తెగులు ఇంకో రౌండ్లో వేసుకోవాల్సి ఉంటుంది ఇగుర్లు కొట్టే టైంలో.
టమాటా వేసారు కదా, ఈ టమాటా వేస్తే దీనికి ఏమైనా ప్రాబ్లం అవుతుందా?
అవును. దానికి ఏమి ఇప్పుడు వరకు నాకు ఎటువంటి ప్రాబ్లం ఏం లేదు. ఇది నేను మొత్తం నాలుగు సార్లు వేసాను నేను. ఇది ఐదోసారి ఇది టమాటో వేయడం. ఏం లేదు సార్, మన వరకు అయితే హ్యాపీ. ఇదే లాస్ట్ అనుకున్నాను, ఎందుకంటే ఫోర్ ఇయర్స్ అయిపోతే ఇంకా పెట్టకూడదు రూల్ ప్రకారం. ఇది ఇది లేకపోతే ఈ చెట్లకు వాడకపోయి నేను గ్రామ అంటే నేను టచ్ చేసేవాడిని కాదు రియల్గా అయితే. నేను వీడియో చూసిన కాబట్టి పెద్ద ఆయన ఛాలెంజ్ అన్నాడు కాబట్టి చూద్దాము, అంత ఆయన ఛాలెంజ్ చేసినాడు కదా, ఇది ఆయన వీడియో చూసిన దానికి మన ఛాలెంజ్కి కన్ఫామ్ బాగానే ఉంది, టెన్షన్ లేదు.